బొప్పాయిలో పపైన్ అనే శక్తివంతమైన ఎంజైమ్ ఉంటుంది. ఇది ఆహారంలోని ప్రోటీన్లను విచ్ఛిన్నం చేసి జీర్ణక్రియను సులభతరం చేస్తుంది. రాత్రి భోజనం తర్వాత బొప్పాయి తినడం వలన జీర్ణక్రియ సాఫీగా జరిగి కడుపులో గ్యాస్, అసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. పపైన్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మీరు బరువు తగ్గాలనుకుంటే రాత్రిపూట బొప్పాయిని ఆహారంలో చేర్చుకోవడం ఒక తెలివైన ఎంపిక. ఇందులో క్యాలరీలు తక్కువగా, ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది చాలాసేపు కడుపు నిండుగా ఉంచుతుంది. దీనివల్ల రాత్రి ఆలస్యంగా లేదా నిద్రకు ముందు అనారోగ్యకరమైన చిరుతిండి తినాలనే కోరిక తగ్గుతుంది. బొప్పాయి మీ శరీర జీవక్రియను వేగవంతం చేయడానికి సహాయపడుతుంది. ఇది కొవ్వును కరిగించడానికి తోడ్పడుతుంది. బొప్పాయిలో విటమిన్లు ఏ, సి, ఈ సమృద్ధిగా ఉంటాయి. ఇవి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లుగా పనిచేస్తాయి. ఈ విటమిన్లు చర్మాన్ని లోపల నుండి మెరుస్తూ ఉంచడంలో సహాయపడతాయి. పడుకునే ముందు బొప్పాయి తినడం వలన శరీరం నుండి విషాన్ని బయటకు పంపడంలో సహాయపడుతుంది. మొటిమలు, మచ్చలు వంటి చర్మ సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందడానికి చాలా ముఖ్యమైనది.